Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న జలబిందల కార్యక్రమం అయితే మీతోటి షేర్ చేసిన కదా, అయితే దానికంటే ముందు మేమైతే పూజనైతే చేసినాం అన్నమాట. ఎందుకంటే విలేజ్లో టెంపుల్స్ అన్నింటి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టొచ్చినాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ నాగమ్మ దగ్గరికి, శివాలయం దగ్గరికి అయితే వచ్చినాం అన్నమాట. కొబ్బరికాయలు కొట్టడానికి పసుపు కుంకుమ అగరబత్తులు వేసి కొబ్బరికాయలు అయితే కొడుతున్నా. అయితే నేను షాపింగ్ చేసిన వీడియో కూడా షే తీసినా కానీ ఆ వీడియో మిస్ అయింది. సో అందుకని చెప్పి ఆ వీడియో షేర్ చేద్దామని అనుకున్నా కానీ దొరకలేదు. అయితే yellow colour saris compulsory two saris అయితే కొత్త సారీస్ తీసుకున్నా నేను. ఆ వీడియోలో షేర్ చేసినా కానీ వీడియో అయితే దొరకలేదు ఫ్రెండ్స్. చూసిరు కదా, మేము ఇద్దరం అయితే సేమ్ కలర్స్ అయితే కట్టుకున్నాం, మా వదిన నేను. ఇంకా విలేజ్లో గౌడ్స్ అందరూ వైట్ కండువ, వైట్ లుంగి, వైట్ బనీను, లేడీస్ అందరూ ఎల్లో కలర్ సారీసు. అది ఎల్లో కలరు బార్డర్ ఏదైనా ఉండొచ్చు, ఇష్టం, డిజైన్ ఏదైనా ఉండొచ్చు, కానీ ఎల్లో కలర్. కాకపోతే మా వాడ మేమైతే ముగ్గురం నలుగురం సేమ్ తీసుకున్నాం. ఇక్కడ ఇది మా యారాలన్నమాట ఈమె. సో ఇక కొబ్బరికాయ కొట్టడానికి మాతోటైతే వచ్చింది. ఇక్కడ నాగమ్మ కాడ అయిపోయినాక ఇప్పుడు శివాలయం దగ్గరనైతే కొబ్బరికాయ కొడుతున్నాం. చూసారు కదా, మీకు చాలా వీడియోలోనే షేర్ చేసిన మా విలేజ్లో టెంపుల్ అయితే ఇదే శివాలయం. శివరాత్రికి, కార్తీక పౌర్ణమికి ఎప్పుడైనా సరే ఏ పండుగలైనా ఇక్కడికే వస్తాం మేము కొబ్బరికాయ కొట్టడానికి. ఇది గ్రామ పంచాయతీలోనే ఉంటుంది అన్నమాట ఈ టెంపుల్. ఒక పక్కకి టెంపుల్ అంటే ఏం లేదు, ఓన్లీ శివలింగం ఉంటుంది, ముందట చిన్న నంది ఉంటుంది, ఇక్కడనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది, ఇంకొకటి నాగమ్మ తల్లి కూడా ఉంటుంది, పుట్ట. నాగపంచమి రోజు కూడా పాలు వేయడానికి చాలామంది వస్తారు. మీకు చాలా వీడియోలోనే షేర్ చేసిన. చూసారు కదా, పోషమ్మ కాడికి వచ్చినాం. ఇప్పుడు శివాలయం దగ్గర అయిపోయిన తర్వాత పోషమ్మ కాడ కూడా కొబ్బరికాయ కొట్టాలి. సో బోనం అయితే మొత్తం పెద్ద మనుషులు ఒక్క బోనం చేస్తారట ఇక్కడికి వచ్చి, అందుకని చెప్పి కొబ్బరికాయలు అయితే కొట్టుకొచ్చుకుంటున్నారు అందరూ. మేము కూడా కొబ్బరికాయలు కొట్టడానికి వచ్చినాం. సో ఒకరి తర్వాత ఒకటి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంకా జలబిందర కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆ కార్యక్రమం మేము ముందు షేర్ చేసుకున్న నీతో మీతోటి. ఇదైతే ఇక ఈవినింగ్ టైంలో వెళ్ళి కొట్టిన అన్నమాట. చూసిరు కదా, కొబ్బరికాయలు అయితే కొట్టిన మా ఆయనతో అయితే కొట్టిపించిన అన్నమాట. నేను పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ అయితే మా ఆయన కొట్టిన ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి ఎల్లమ్మ జాతర. ముందుగానే జరిగింది, త్రీ డేస్ ఫైవ్ డేస్ అట్లా జరిగింది. ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మార్చిలోనే పెద్ద పండుగనైతే చేసుకున్నాం. ఇంకా మీకు ఎల్లమ్మ బోనాల వీడియో కూడా షేర్ చేయాలి. అప్పుడు స్టోరేజ్ ఫుల్ కావడం వల్ల వీడియోస్ వేరే సెల్లులో వేరే సెల్లులో తీసి అవన్నీ నా సెల్లులోకి అయితే పంపించుకొని షేర్ చేద్దామని అనుకుంటున్నా. సో రోజు ఇట్లనే గడిచిపోతుంది. వీడియోస్ బోలెడు ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసి షేర్ చేస్తలేను. మా తమ్ముని మ్యారేజ్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇక ఇప్పటి నుంచి ఇక పిల్లల స్కూల్ స్టార్ట్ అయింది కదా, కొంచెం స్కూల్కి పంపించినాక ఫ్రీ టైం దొరికినాక వీడియోస్ అయితే షేర్ చేద్దామని అనుకుంటున్నా. చూసారు కదా, ఇప్పుడైతే ఇక టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం జలబిందెలు తీసుకొని. ఇక్కడ పూజ కూడా, పూజ విధానం కూడా ఆ వీడియోలో మీతో షేర్ చేయలేదు. ఇప్పుడు కొంచెం గౌరమ్మని అయితే చేపిస్తున్నారు, గౌరీ పూజ చేస్తున్నారు. ఫ్రూట్స్ ఇవన్నీ కొనుకొచ్చుకున్నాం. వాళ్ళు ఒక టైం టేబుల్ లాగా ఇచ్చారన్నమాట, మాకు ఏమేమి తీసుకొచ్చుకోవాలి ఏంది అని చెప్పి. సో అందుకని చెప్పి వాళ్ళు ఎట్లా చెప్తే మేము అట్లా చేసినాం. తమలపాకుల గౌరమ్మని చేసుకోమంటున్నారు. ఇప్పుడు గౌరమ్మని చేసుకున్నాక గౌరీ పూజ చేస్తున్నారు. అయితే అన్నీ మైకులో చెప్తున్నాడు, అవన్నీ మీతోటి షేర్ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే డిస్టర్బెన్సింగ్గా ఉంటుందని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. మంచి మంచి పాటలు ఇవన్నీ పాడిళ్ళు. వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఓం నమః శివాయ.
ఒక పాటను అయితే మీతోటి షేర్ చేసిన, వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
మంచిగా డ్యాన్సులు కూడా చేసిర్రు
శ్రీమన్మహాదేవతా శ్రీమహాజ్ఞానానం పరమహానందోన్నకటాక్షః దేవతాయంతవర్గాణాం భూతకులదేవత శ్రీ శ్రీ గంగమామహేశ్వర స్వామి గురమాంబదేవత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత శ్రీ దేవత శ్రీ మహావరమైసమ్మ దేవత.
అబ్బాయిలందరూ. అమ్మాయిలను అయితే చేయమంటే చేసారు కానీ వాళ్ళు కొంచెం తక్కువ చేసారు అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు గౌరమ్మ చేయడం అయితే అయిపోయింది. పసుపు గౌరమ్మ. ఇప్పుడైతే బొట్లు గిన పెట్టి పూజనైతే చేయాలన్నమాట. అక్షంతలు కలుపుకోమంటున్నారు. ఇవన్నీ సిద్ధం చేసుకున్నాం. కొత్త ప్లేట్లు కొనుకొచ్చుకున్నారు లేని వాళ్ళు. ఇక లేని వాళ్ళు అన్నీ కొత్తవి కొనుకొచ్చుకున్నారు, ఉన్నవాళ్ళు ఉన్నాయే నీట్గా తోమి వాడుకున్నారు అన్నమాట. చూసిరు కదా, మీకు ముందట చూస్తే అర్థమవుతుంది. అందరూ పంచ కట్టుకున్నారు, మళ్ళీ ఎల్లో కలర్ సారీస్ అయితే కట్టుకున్నారు అన్నమాట. భలే ఉన్నది ఫ్రెండ్స్ ఇదైతే. మంచి అందరు సేమ్ చీరలు కట్టుకోవడం అయితే ఫస్ట్ టైం ఇదే మేము గౌడ్స్. చూసారు కదా, నెక్స్ట్ డే కళ్యాణం కూడా ఉంటుంది, అది షేర్ చేద్దామని అనుకున్నా కానీ చూడాలి, ఎడిటింగ్ చేసి నెక్స్ట్ వీడియో షేర్ చేద్దామని అనుకుంటున్నా. చూసారు కదా, ఇప్పుడు పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు ఇవన్నీ అయితే జలబిందెలలో వేయమంటున్నారు. సో వేస్తున్నాం. వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా ఫుల్ మంచిగా వీడియో తీద్దామని అనుకున్నా, కానీ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి నేనే కొంచెం కొంచెం వీడియో అయితే తీస్తున్నా. చూసారు కదా, అన్నింటి మీద నీళ్ళు అయితే చల్లమంటున్నారు పువ్వుతోటి, అందుకని చెప్పి పువ్వుతోటి అయితే చల్లుతున్నాం.
నమ పార్వతీ పతయే హర హర నమ పార్వతీ నమ పార్వతీ పతయే హర హర నమ పార్వతీ హర హర శంభో మహదేవా హర హర మహశివ శివ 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 మహదేవా హర హర శంభో. అందరం నిలబడ్డాం, నిలబడ్డ కానీ అడిగేసుకుంటాం, అడిగేసుకుంటాం. నేను చూపిస్తాను, మీరు అందరూ కూడా అడుగు అడగాలి. నమ పార్వతి హర హర శంభో మహదేవ హర హర మహదేవా హర హర హరి హరి హర హర మహదేవా హర హర హరి హర హర మహదేవా హర హర ఆ హర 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 మహదేవ హర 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 గట్టిగా. ఆ హర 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 మహదేవ హర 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 హరే. ఆ శివ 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 సదా శివ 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 హరే. ఆ శివ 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 సదా గణ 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 సదా శివ గణ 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 గణ. ఆ నమః పార్వతి పతయే హర హర నమః పార్వతి. ఆ నమో పార్వతి. ఆ గణ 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 ఢమ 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 ఢమ. ఓం నమః శివాయ. ఇటు ఇటు. ఓం నమః శివాయ. జప్ జప మహదేవ హర హర శంభో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బాయ్స్ని అయితే డ్యాన్స్ చేయమంటే వట్టిగానే నిల్చొని చూస్తారు అన్నమాట. గర్ల్స్ని చేయమంటే అది అందరు చేసేటోళ్ళు అనుకున్నాం మేమైతే. చూసారు కదా, ఇక ఇక్కడనైతే తెలంగాణ గడ్డ మీద ఆ పాట పెట్టిల్లన్నమాట, సర్దార్ సర్వాయి ప పన్న పాట. ఆ పాట పెడితే ఇక డ్యాన్స్ అయితే చేస్తున్నారు. అందుకని చెప్పి నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూడండి, మొత్తం వైట్ బనీన్లు, వైట్ టవల్స్ చూసిల్లు కదా. మొత్తం మా ఆయన అయితే అక్కడ డ్యాన్స్ చేస్తాడు. జూమ్ పెట్టి చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆ గౌడ్ అన్న పాట కాబట్టి మస్తు డ్యాన్స్ అయితే ఎంజాయ్ చేసిండు అన్నమాట. చూసారు కదా, మంచిగా అనిపించింది ఇక్కడ పూజనైతే. నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది, మిస్ కాకుండా చూడండి. చూసారు కదా, ఫైనల్గా పూజనైతే అయిపోయింది. ఇక ఈ బిందెలు అయితే అన్ని విగ్రహాల మీద పోయాలన్నమాట వాటరు. అది వీడియో షేర్ చేసిన ఆల్రెడీ, చూడని వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి చూడండి. చూసారు కదా, వీడియో మాత్రం ఇంత. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. మీ విలేజ్లోన ఇలా ఎప్పుడైనా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.